వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర పదిహేడవ భాగం. అచ్చమ్మ గారు మరునాడు తన కుమారుని వెంటబెట్టుకొని వస్తుంది. స్వామివారికి నమస్కారం చేసి వారి పాదముల వద్ద తల్లి కొడుకులు ఇద్దరూ కూర్చున్నారు. పోయిన జన్మలో ఎంత పాపం చేశాడో ఈ జన్మలో నా కొడుకు గుడ్డివాడు అయినాడు, మీరే నా పుత్రుని మీద దయ చూపాలి అని ప్రాధేయపడింది అచ్చమ్మ. స్వామివారు అచ్చమ్మ కొడుకైన బ్రహ్మానందరెడ్డిని చూసి ఒక చిరునవ్వు నవ్వి, అమ్మా, మీరు చెప్పింది నిజమే. నీ పుత్రుడు పూర్వజన్మలో తన భార్యను చిత్రహింసలు పెట్టి కనుగుడ్లు పొడిచాడు. ఆ పాపం చేతనే నీ పుత్రుడు అంధుడుగా అయ్యాడు. ఈ జన్మలో నీ కడుపున పుట్టి ఆ పాపం నుంచి విముక్తి అయ్యాడు. ఈ రోజు అందుకే అతనికి కళ్ళు ప్రసాదిస్తున్నాను అని స్వామివారు నుదుటిన తన చెయ్యి తాకిచ్చి కళ్ళు మూసి తెరవమన్నాడు. వెంటనే ఆశ్చర్యకరంగా చూపు వస్తుంది. ఆ రోజు నుండి బ్రహ్మానందరెడ్డి స్వామివారికి పరమ భక్తుడయ్యాడు. ఆ రోజు స్వామివారు అచ్చమ్మ గారికి, బ్రహ్మానందరెడ్డికి, అన్నాజయ్యకు పీఠము బాధ్యతలు అప్పగించారు. తర్వాత బ్రహ్మానందరెడ్డి తన స్నేహితులను కలిసి తన చూపు వచ్చిన ఆనందాన్ని పంచుకోవాలని స్వామివారి దగ్గర సెలవు తీసుకొని వెళ్తారు. స్నేహితులందరూ ఎక్కడ ఏ వైద్యశాలలో వైద్యం చేయించుకున్నావు, నీ కళ్ళు వచ్చాయి అని అడుగుతారు. అప్పుడు దానికి కళ్ళు రావడానికి వైద్యుల కారణం కాదు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కారణం అని చెబుతూ ఉంటారు. ఆశ్చర్యం ఆ నోట ఈ నోట ఆ ఊరి నవాబు వరకు చేరింది. తర్వాత ఏం జరిగిందంటే నా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ప్లీజ్ మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.